అక్షయ్ తన రూమ్లోనికి వచ్చి అవని కోసం బాధపడుతూ ఉంటాడు. అవని ఎక్కడ ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా భోజనం చేస్తూ అక్షయ్ కోసం అలాగే తన కుటుంబం తన బిడ్డ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవని ఫోటోని తీసుకొని, అవని నువ్వు ఎక్కడ ఉన్నా సరే నా మనసు మాత్రం నీ దగ్గరే ఉంటుంది అవని, నువ్వు అక్కడ ఉన్నావు కానీ నాకు చాలా బాధగా ఉంది అవని, మళ్ళీ నువ్వు ఎప్పుడు మన ఇంటికి వస్తావా అని ఎదురు చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు ఇంటికి త్వరగా రావాలని నేను కోరుకుంటున్నాను అవని అని చెప్పేసి అయితే అనుకుంటూ మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి ఆ మాటలన్నీ విని, ఏంటి వీడు మళ్ళీ అవని అక్కని ఇంటికి తీసుకొని వచ్చే విధంగానే ఉన్నారే, ఎలాగైనా సరే ఏదో ఒకటి చెయ్యాలి, అవని అక్క మళ్ళీ ఇంటికి రాకుండా నేను చూసుకోవాలి, ఇలా చేస్తే ఖచ్చితంగా అవని అక్క ఇంటికి వచ్చేసట్లే ఉంది, నేను ఏదో ఒక ప్లాన్ మళ్ళీ వెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అవని అన్నం తింటూ ఉండగా పలబారుతూ ఉంటుంది. అది చూసిన ఆవిడ మాత్రం ఎవరో దగ్గర వాళ్ళు నిన్ను తలుచుకుంటున్నట్టు ఉన్నారమ్మా, అందుకే ఇలా పలబారుతున్నావు అని చెప్పేసి అయితే వాటర్ని ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవనిని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అవని ఎక్కడ ఉన్నా సరే మళ్ళీ త్వరగా మా ఇంటికి రావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఉదయాన్నే లెగిచి ఆఫీస్కు వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ అయితే బొకేస్ ఇచ్చి మరీ welcome చెప్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిఏ మాత్రం ఒక్కసారి క్యాబిన్లోకి వెళ్ళి చూడండి సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ క్యాబిన్లోకి వెళ్ళి చూసి ఉండగా అక్కడ అవని ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషంగా అవని అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి అక్షయ్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్, అవని ఎలా ఉన్నావు అవని, మళ్ళీ కనిపించావు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.